సో గ్రామీణం వామ్ వాటర్, మనం ఏ మెడికల్ స్టోర్ వెళ్ళినా, ఏ జనరిక్ స్టోర్ వెళ్ళినా గ్రామీణం ప్రొడక్ట్స్ చూసే ఉంటాం, వాడే ఉంటాం. సో ఈ రోజుల్లో మార్కెట్ లో చాలా డూప్లికేట్స్ వచ్చేసినాయండి. ఈ రోజైతే ఒరిజినల్ గ్రామీణం వాళ్ళ ప్రొడక్ట్స్ నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. సో వీళ్ళ దగ్గర చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, అలాగే వృద్ధుల వరకు కూడా వాడే ఆల్ ఐటమ్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. మనందరికీ ఎంతో పరిచయం ఉన్న వామ్ వాటర్ అండి గ్రామీణ వాళ్ళు. సో వాళ్ళే తయారీ చేస్తారు కాబట్టి దీని వల్ల మనకి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు యూజ్ చేయొచ్చు. సో ఇది వాడడం వల్ల మనకి గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్, అజీర్తి, కడుపులో నొప్పి, కడుపులో మంట, సో ఇది వాడడం వల్ల ఎన్నో సమస్యలకి ఉపశమనం అయితే కలిగిద్దండి. నెక్స్ట్ గ్రామీణం వారి మల్టీగ్రెయిన్ డైట్ మిక్స్ పౌడర్స్ అయితే చూపిస్తున్నానండి. ఇవి పద్నాలుగు రకాల మొలకెత్తిన వేయించిన తృణధాన్యాలతో తయారు చేస్తారంటండి. సో ఇది మన డైట్ కి డైట్, అలాగే మన హెల్త్ కి హెల్త్ అండి. సో ఇది వాడడం వల్ల మనకి ఇమ్యూనిటీ బూస్టరు, అలాగే కొలెస్ట్రాల్ ని కంట్రోల్ చేస్తుంది, అలాగే బీపీ షుగర్ ని కూడా కంట్రోల్ చేయించుకోవచ్చు అండి. ఆముదం నూనె, ఆముదం ఆయిల్ మర్దన చేయొచ్చు, స్కిన్ కి హెయిర్ కి పెట్టొచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇందులో కూడా మంచి మంచి లాభాలు ఉన్నాయి.
Next product Ortho Care plus oil. మీకు నడుము నొప్పి ఉందా, మోకాళ్ళ నొప్పి, జాయింట్ పెయిన్స్, వెన్నుపూస నొప్పి, కండరాల నొప్పి, సో ఇలాంటి ఎన్నో నొప్పుల నుంచి మనం ఉపశమనం కలిగిస్తుందండి. సో ఏకైక ప్రోడక్ట్ గ్రామీణం వారి ఆర్థోకేర్ ప్లస్ ఆయిల్.
కాలచక్ర ఆయిల్ అండి. ఇది ఐదు రకాల ఆయిల్స్ తో తయారు చేసిన ఆయిల్ అండి. ఇంట్లోనే హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ గా ఆర్గానిక్ గా తయారు చేసిన ఆయిల్. అరికాళ్ళ మంటలు, అలాగే కాళ్ల పగుళ్ళు, దురదలు, వాతపు నొప్పులు, సో మడమలు, కీళ్ళ నొప్పులు అన్నిటికీ ఇంకా ఆల్ ఇన్ వన్, ఏ పెయిన్ అయినా సో దీని వల్ల తగ్గిపోయిద్దండి కాలచక్ర ఆయిల్. సో జస్ట్ మనకి ఈ బాటిల్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. సో మన లేడీస్ లో, జెంట్స్ లో అందరిలో ఉండే problem hair problem. Hair problem రాకుండా ఉండాలంటే కేశవర్ధిని ఆయిల్ అండి, గ్రామీణ వారిది. సో ఇందులో కూడా చాలా మూలికలు వేసి తయారు చేసిన కేశవర్ధిని ఆయిల్ జుట్టు రాలడం కానివ్వండి, అలాగే డాండ్రఫ్ ఉన్నా కూడా, సో ఏ రకమైన హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సొల్యూషన్ దొరికిపోతుందండి ఇదొక్క ఆయిల్ తోనే మనకి. సో గ్రామీణ వారి కుంకుళ్ళ షాంపూ అండి. ఇదొక్కటి యూజ్ చేస్తే మన హెయిర్ కి మెంతి పిండి పెట్టేయచ్చు, పెట్టుకున్నట్లే, అలాగే రోజ్మెరీ వాటర్ పెట్టుకున్నట్లే, అలాగే మనకి direct shampoo and conditioner use చేసినట్లేనండి. So ఇందులో అన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఇంకా మన హెయిర్ కి ఏం కావాలి? సో ఒత్తుగా పెరగాలన్నా, డాండ్రఫ్ పోవాలన్నా, చుండ్రు ఏదైనా అండి, సో చక్కగా బలంగా ఉండాలన్నా కూడా మన హెయిర్ గ్రోత్ కి బాగా ఉపయోగపడుతుంది. సో ఇందులో అన్ని రకాల మూలికలు అయితే ఉన్నాయి. గ్రామీణం వారి సుగంధ సున్నిపిండి అండి. సున్నిపిండి వద్ద మీ పిల్లలకి, మీకు, పెద్దవాళ్ళకి ఎవరికైనా వాడొచ్చండి. సో చూస్తున్నారు కదా, ఇందులో అయితే మనకి సో ఇరవై ఐదు వనమూలికలతో తయారు చేశారంట ఈ సున్ని పిండి. అయితే మంచి సువాసన వస్తుందండి ప్యాకెట్ లో నుంచే. సో ఇంకేం కావాలండి మనకి? సో స్కిన్ బ్రైట్నెస్ కి, షైన్ కి, అలాగే గ్లోనెస్ రావడానికి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. సో ఇందులో అయితే కస్తూరి పసుపు కూడా ఉందండి మెయిన్ అయితే. ఇంకా మనకి సోప్ అవసరం లేదు, అలాగే సో మాయిశ్చరైజర్ కూడా అవసరం లేదండి. ఇది ఒక్కటి వాడితే చాలు ఈ సున్నిపిండి. గ్రామీణం వారి మింట్ ఆయిల్ అండి. ఇది మనం కోవిడ్ టైంలో ఎంత యూజ్ చేసాం, ఇప్పుడు కూడా యూజ్ చేయొచ్చండి. తలనొప్పి ఉందా, జలుబు ఉందా, ఆస్తమా ఉందా, మెడ నొప్పి ఉందా, సో ఏ పెయిన్స్ కైనా, ఏ జలుబుకైనా, కోల్డ్ అయినా, కాఫ్ అయినా, దేనికైనా ఒకటే సొల్యూషన్. ఇది ఒక్కటి యూజ్ చేయడం వల్ల మన ముక్కులు క్లోజ్ అయిపోయినా కూడా మంచిగా శ్వాస తీసుకోవచ్చండి. రాత్రిపూట నిద్ర కూడా బాగా పట్టిద్దండి. చాలా మంచి మింట్ ఫ్లేవర్ అయితే అరోమా తెలుస్తుంది. సో ఇది ఒక్కటి మన బ్యాగ్ లో కూడా రెడీ టు క్యారీ అన్నట్లు తీసుకుని వెళ్ళిపోవచ్చు. సో జువ్వాదు తైలం ఇది రీసెంట్ గా గ్రామీణం వాళ్ళు లాంచ్ చేశారంటండి. పెర్ఫ్యూమ్స్ వాడుతున్నారా, సెంట్స్ వాడుతున్నారా, అవేమి అవసరం లేకుండా న్యాచురల్ ప్రోడక్ట్ అండి. న్యాచురల్ గా మంచి ఫ్రేగ్రెన్స్ వచ్చే జువ్వాదు తైలము మన హ్యాండ్ బ్యాగ్ లో, పర్స్ లో కూడా క్యారీ చేసేసుకోవచ్చు మంచి ఫ్రేగ్రెన్స్ తో. సో మనం రకరకాల పేస్ట్లు వాడుతూ ఉంటామండి, అవన్నీ అవసరం లేకుండా గ్రామీణ వారి పళ్ళ పొడి అండి. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ గా ఆర్గానిక్ గా చేసిన పళ్ళ పొడి. సో ఇది వాడడం వల్ల మనకి చిగుళ్ళ నొప్పి ఉన్నా, so ice water, cool water తాగితే జివ్వని లాగుతూ ఉంటాయి, అలాగే పుచ్చి పళ్ళు ఉంటాయి, మన పళ్ళ సమస్యలు ఎన్నో ఉంటాయండి. అవన్నీ ఈ ఒక్క పళ్ళ పొడితో నివారించుకోవచ్చు మనం. గ్రామీణ వారి అల్లం పలుకులండి. ఇది వాడడం వల్ల కఫాన్ని, నోటిపూతని, వాంతులున్నా కూడా నివారిస్తుందండి. సో అదే కాదండి, సిగరెట్, పాన్ పరాగ్, గుట్కా ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు కూడా సో ఇది వాడడం వల్ల ఆ అలవాట్లు కూడా పోతాయంటండి. సో ఇది బాగా యూజ్ చేయొచ్చు అందరూ కూడా. జీలకర్ర పలుకులు మా మన ఇంట్లో వాడే జీలకర్ర అనుకుంటున్నారా? కాదు కాదండి. గ్రామీణ వారు సో భావన చేసి ఈ జీలకర్రని ఉత్పత్తి చేస్తున్నారండి. ఇందులో అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అలాగే అజీర్తిని నివారిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ ని కూడా తొలగిస్తుంది. వామ్ వాటర్ లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అలాగే ఈ వామ్ పలుకుల్లో కూడా అన్నే బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ కాబట్టి. సో ఇది వాడడం వల్ల గ్యాస్ ట్రబుల్ నియంత్రిస్తుంది, మలబద్ధకాన్ని పోగొడుతుంది, అలాగే సో ఆకలి లేని వాళ్ళకి కూడా ఆకలి పెంచుతుందండి. సమ్మర్ వచ్చేసింది, బయటకు వెళ్ళి వస్తాము, ఇంట్లో చాలా వేడిగా ఉంది, సో ఏదైనా కూల్ గా తాగాలి. గ్రామీణ వారి నన్నారి నన్నారి సుగంధి షర్బత్ ఉంది కదా, సో చిటికలో రెడీ చేసేసుకోవచ్చండి. ఒక స్పూన్ సుగంధి షర్బత్, అలాగే కొంచెం ఫ్యూ డ్రాప్స్ లెమన్ వేసుకొని వాటర్ వేసుకొని తాగితే మన బాడీ కూడా చక్కగా కూల్ అయిపోతుంది. సో ఈ రోజుల్లో పిల్లలు, పెద్దవాళ్ళు షుగరు, స్వీట్స్ అన్ని తీసుకుంటూ ఉంటారు. అవి మన హెల్త్ కి అస్సలు మంచిది కాదు. సో గ్రామీణ వాళ్ళు ప్యూర్ ఆర్గానిక్ హనీ అయితే సో మన ముందుకైతే తెచ్చేసారండి. సో ఇది మన డైట్ కి యూజ్ చేసుకోవచ్చు, సో హెల్త్ బెనిఫిట్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. దీని వల్ల ఎన్నో లాభాలు అయితే ఉన్నాయి మనకి. సో గ్రామీణ హనీ మీరు కూడా వాడతారా? నేను కూడా వాడుతున్నానండి ఇది.
బాగా తలనొప్పితో బాధపడుతున్నారా? మెడ నొప్పిగా ఉందా? సో ఆఫీస్ లో ఎక్కువగా కూర్చొని కూర్చొని స్ట్రెస్ ఫీల్ అవుతున్నారా? సో మహర్షి తైలం ఒకటి వాడండి అండి. సో గ్రామీణ వారి మహర్షి తైలం. సో ఇలా మీ పెయిన్స్ అన్ని రిలీఫ్ అయిపోతాయి. ఇంత క్లీన్ చేస్తున్నా కూడా మన ఫ్లోర్ క్లీన్ గా అనిపించట్లేదా అండి? ఈ ఒక్క వేపాకు క్లీనర్ వాడి చూడండి గ్రామీణం వాళ్ళది. సో మన ఫ్లోర్ క్లీన్ తో పాటు బ్యాక్టీరియాని కూడా నివారిస్తుంది. అలాగే సో మంచి ఫ్రేగ్రెన్స్ కూడా వచ్చింది. ఇంట్లో మనందరం హ్యాపీగా అలాగే సో హెల్దీగా ఉండవచ్చు. చూసారు కదండి, గ్రామీణం వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆరోగ్యకరమైన hundred percent pure organic products, oils నుంచి, పౌడర్స్ నుంచి, సున్నిపిండి నుంచి, అలాగే సో అన్ని ప్రొడక్ట్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. అన్ని కూడా చాలా మంచిగా ఉన్నాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు, వృద్ధులు కూడా వాడవచ్చు. So purely hundred percent certified అయిన గ్రామీణ ప్రొడక్ట్స్ అండి. ఒరిజినల్ ప్రొడక్ట్స్. బయట మార్కెట్ లో డూప్లికేట్స్ కూడా వస్తున్నాయి. సో అవి అన్ని నమ్మొద్దండి. గ్రామీణం హెల్త్ ప్రొడక్ట్స్ అయితే hundred percent pure natural organic గా చేసింది. మీ పిల్లలే కదండి, పెద్దలనే కాదు వృద్ధులు కూడా వాడొచ్చు. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా చక్కగా నివారించుకోవచ్చండి. మన ఇంటి వద్దకే ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఉంది. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి చక్కగా కొరియర్ కూడా తెప్పించుకోవచ్చండి. చాలా లో ప్రైజెస్ ఉంటాయండి. ప్యూర్లీ ఇంట్లోనే తయారు చేసిన ప్రొడక్ట్స్ అండి. ఓన్లీ వన్ సొల్యూషన్ గ్రామీణం ప్రొడక్ట్స్ అండి. సో అయితే ఖచ్చితంగా తెప్పించుకోండి, షాపింగ్ చేయండి, అలాగే మన పేజ్ ని ఫాలో అవ్వండి. బాయ్.